భారత ఎన్నికల కమిషనర్ ఓటు చోరీపై ప్రజలకు సమాధానం చెప్పాలని, బీహార్ ఓటర్ జాబితా సమగ్ర సవరణ ఆపాలని విదసం ఐక్యవేదిక రాష్ట్ర సమితి convener doctor Busa Venkatarao, advocate Paka Satyanarayana demand చేశారు. ఓటు చోరీపై ఈసీని నిలదీద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అంటూ ఈరోజు విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద విదసం నిరసన కార్యక్రమం చేపట్టింది. జాజి ఓంకార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వెంకటరావు, పాక సత్యనారాయణ మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగంలో ఆర్టికల్ 326 ద్వారా ఒక మనిషికి ఒకే ఓటు, ఏ ఓటుకైనా ఒకే విలువ ఇచ్చిన నేపథ్యంలో దేశంలో ఇటీవల జరిగిన ఓట్ల చోరీపై ప్రజలు అప్రమత్తమయ్యారని, బీహార్ ఎస్ఐఆర్ పైన, కర్ణాటక మహదేవపురంలో ఓట్ల మాయాజలం పైన ప్రజల అనుమానాలను నివృత్తి చేయాల్సిన ఎన్నికల సంఘం ప్రశ్నించిన వారినే నిందిస్తోందని విమర్శించారు.
కుమ్మక్కయ్యి ఎలక్షన్ కమిషన్ కూడా దానికి అనుగుణంగా నడుచుకుంటూ దేశవ్యాప్తంగా కోట్ల కొలది ఓట్లను చోరీ చేసింది Bharatiya Janata Party. Voters sensitive intensive review పేరుతో అక్కడ 7 కోట్ల మందిని మీ ఆధారాలు చూపించండి, మళ్ళీ మీరు ఇక్కడే పుట్టారా, మీ తాత ఇక్కడే పుట్టాడా అని చెప్పి 11 ప్రశ్నలు వేస్తే ఆ ప్రజలందరూ ఎన్నికల కార్యాలయాల చుట్టూ సరి చేసుకున్నా ఇంకా 75 లక్షల మంది ఓట్లను తీసివేసింది ఎన్నికల కమిషన్. ఇవాళ మేము ప్రకటిస్తూ ఉన్నాం, ఆ 75 లక్షల ఓట్లు కూడా బీజేపీ కూటమికి వ్యతిరేకంగా ఉన్న వారిని ఏరి మరీ గంపగుత్తుగా తొలగించారని మేము ప్రకటించదలుచుకున్నాం. ఇవాళ కర్ణాటకలో రాహుల్ గాంధీ బయటపెట్టినట్టుగా దేవాన్పూర్లో, మహదేవపురంలో 75 లక్షల ఓట్లు మాయాజాలం జరిగింది. ఒకే నియోజకవర్గంలో 1,75,000 ఓట్లు తప్పుడు పద్ధతుల్లో ఒకే ఇంటి పేరుతో వేలాది, ఒకే ఇంటి నంబర్తో వేలాది ఓట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. నిన్న సుప్రీంకోర్టులో ఒక న్యాయవాది ఓటరు ఎన్నికల కమిషను చనిపోయారని చెప్పినటువంటి 15 మందిని సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎదుట ప్రదర్శించడం జరిగింది. ఇదంతా చూస్తే ఓట్ల తాలూకా అవకతవకలు ఒక పార్టీని గెలిపించడం కోసం ఈసీఐ సహకారం చేస్తుందని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఒకే ఓటు, అన్ని ఏ ఓటుకైనా ఒకటే విలువ. ఈ విలువ మనకు తెలిసిన దానికంటే ఇవాళ దేశాన్ని ఏలుతున్న వాళ్ళకి తెలిసింది. ఈ ఓట్లని గంపగుత్తుగా కొల్లగొట్టి మళ్ళీ వివిధ రాష్ట్రాల్లో అధికారం చెలాయించడం కోసం వారి ఓట్ల మాయాజాలను సిద్ధపడుతూ ఉన్నారు. ఇవాళ మీ ద్వారా మేము అడిగేది, ఎన్నికల సంఘమా, మా ఓటు జరభద్రం. ఈ ప్రభుత్వం కావాలని చేస్తుంది. ఇవాళ విదసం వేదిక తరఫున ఇక్కడ ఈ ధర్నాలో నవయాన బహుజన సమాజం, ఉత్తరాంధ్ర రాజ్యాంగ హక్కుల సమితి లేదా లాయర్ల సంఘము, భీమసేన వారు, ఈ సంఘాలన్నీ కలిసి ఇవాళ మీ ముందుకు వచ్చాము. ఈ ఓటు చోరీని ఆపండి, మా ఓటుని కాపాడండి. ఎన్నికల సంఘమా, రాజ్యాంగం నీకు ఇచ్చినటువంటి సర్వసత్తాక స్వతంత్రతను మీరు కోల్పోవద్దు. మీరు ఎవరి ప్రభావానికి లోని కాకి లోనయ్యి లొంగిపోయి నిజమైన ఓటర్లను తీయొద్దు. ఈ ప్రజాస్వామ్యానికి మొదట మెట్టు పునాది ఓటు మాత్రమే అని చెప్పి మేము స్పష్టం చేస్తూ ఎస్ఐఆర్ని రద్దు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎలక్షన్ కమిషను ఏదైతే అధికారంలో ఉందో బీజేపీకి తొత్తుగా మారింది. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే ఈవీఎంలని ట్యాంపరింగ్ చేస్తూ ఉన్న అధికార పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చేలాగా ప్లాన్ కల్పించి ఈ రోజున బీజేపీ కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చిందంటే కేవలం ఈవీఎంలే. అందువల్ల వాటిని ఈ రోజున రాహుల్ గాంధీ గారు బయటపెట్టి ధైర్యంగా బయటకు తీసుకురావటం చాలా గర్వము. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో మనం నివసిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైతే ఎన్నికలు జరిగాయో ఆ రోజు నుంచి కూడా ప్రతి మేధావి కూడా ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎంలు తప్పకుండా ఇది ఫ్రాడ్ జరిగింది అని ప్రపంచ దేశాలు కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ఇక్కడ ఏపీలో కూడా 45 లక్షల ఓటు మిస్యూజ్ జరిగింది. ఎవరికి రాను మెజార్టీలు కూడా ఫస్ట్ టైం నిలబడిన ఎమ్మెల్యేలు కూడా వచ్చాయంటే ఆ రోజునే మరి ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా అనుమానం కలిగింది. ఇటువంటి తప్పుడు నిర్ణయాలను ఎలక్షన్ కమిషను సమర్థించకుండా శాసన ఏ విధంగా చేశాడో ఎలక్షన్ కమిషన్గా ఆ విధంగానే మీరు కూడా ఉండాలని రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కానీ దేశీయ ఎలక్షన్ కమిషన్ కానీ విన్నవించుకున్నాం. Thank you.